మిత్రులకు శుభోదయం. భోజమహారాజు తాను రచించినటువంటి చారుచర్య అనే గ్రంథంలో భోజనాధికారంలో ఆకలి యొక్క లక్షణాలని, దాన్నే దరిద్రము అని కూడా అంటున్నాడు ఆయన. అన్నవర్జితుని యొక్క గుణములు అనే సబ్ హెడ్డింగ్ తోటి, అంటే ఉపశీర్షికతోటి ఇలా చెబుతున్నాడు. ఆకలి ఎంత ప్రమాదకరమైంది, ఆకలి మూలంగా మనిషి ఏ విధంగా పాడైపోతాడు, ఈ శ్లోకాల్లో ఆ మహా మహారాజు చె చెబుతున్నాడు. శీఘ్రం రూపనాశిని కృశకరీ కామోపవిధ్వంసిని జ్ఞానం మందకరీ తపక్షయకరీ ధర్మస్య నిర్మూలిని పుత్రభ్రాతృకళత్రభేదనకరీ లజ్జాంకురోద్భేదిని సా మాం పీడతి సర్వదోషశమనీ ప్రాణాపహారీ క్షుధా. ఒక ఆకలి కొన్న మహాపండితుడు చెబుతున్నటువంటి శ్లోకం ఇది. శీఘ్రం రూప వినాశిని, ఆకలి అనేటటువంటిది త్వరగా మన యొక్క రూపాన్ని నాశనం చేసేస్తుంది, చెడగొట్టేస్తుంది. కృశకరి శరీరాన్ని శుష్కింపచేస్తుంది. కామోపవిధ్వంసిని కామేచ్ఛను చంపేస్తుంది. జ్ఞానం మందకరి మందబుద్ధిని కలిగించి జ్ఞానాన్ని, విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయినట్లు చేస్తుంది. తపక్షయకరి కార్యదీక్షను సడలించి ధర్మాధర్మ విచక్షణ కూడా లేకుండా చేస్తుంది. ధర్మస్య నిర్మూలనం, ధర్మాధర్మ విచక్షణ కూడా లేకుండా చేసేస్తుంది. అంతేకాదు, పుత్ర భ్రాతృకళత్ర భేదనకరి, కొడుకు, కొడుకులు, అన్నదమ్ములు, భార్య వీళ్ళ మీద భేదభావాన్ని కలిగిస్తుంది. వాళ్ళు నేను వేరు, నాకుంటే చాలు, వాళ్ళు పోయినా పర్వాలేదు అనేటటువంటి ఒక దుర్బుద్ధిని, దురాలోచనని, దుష్ట ఆలోచనని మనలో కలిగించేటటువంటి ప్రమాదం కూడా ఉంది. లజ్జాంకురోద్భేదిని, సిగ్గు లేకుండా చేసేస్తుంది. ఇంకెందుకు, ఏం చేసినా పర్వాలేదు, దొంగతనం చేయొచ్చు, వ్యభిచారం చేయొచ్చు, మరొకటి చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆకలిని ఆపుకోవటానికి ఏ పనైనా చేయటానికి ప్రేరేపిస్తుంది. అటువంటి ఆకలి తుదకు ప్రాణాలని కూడా తీసేస్తుంది, ప్రాణాపహారి. కాబట్టి ఆకలి మూలంగా అనేకమైనటువంటి అనర్థాలు వస్తున్నాయి.
తినటానికి లేనటువంటి వాడు తినకపోవటం వేరు, కానీ తినటానికి ఉండి కూడా తిన తినకుండా ఉన్నటువంటి వాడికి మరీ ప్రమాదకరమైనటువంటి లక్షణాలు ఏర్పడతాయిట. అన్నవర్జితుని గుణములు అనే ఉపశీర్షిక ఈ ఈ విషయాన్ని ప్రస్తావించాడు మహారాజు. స్వస్తి.